ఒక అడవిలో ఒక కుందేలు ఉంది. ఇది చాలా సోమరిపోతు కుందేలు. ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటుంది. అది కష్టపడి ఆహారం కూడా తెచ్చుకోదు. ఒకవేళ ఆకలి వేస్తే ఎవరిదో ఒకళ్ళు తెచ్చుకున్న ఆహారాన్ని దొంగతనం చేసి తినేసి మళ్ళీ ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది ఆ కుందేలు. అలాగ కుందేలు చాలా సంవత్సరాల నుంచి అలాగే చేస్తుంది. అడవిలో జంతువులన్నింటికీ తెలుసు ఆ కుందేలు చాలా టక్కరి కుందేలని. ఇక దానికి మెళుకు వచ్చింది. ఎందుకంటే బాగా ఆకలి వేసింది ఆ కుందేలుకి. అబ్బా, ఎక్కడికి వెళ్ళాలి నేను ఇప్పుడు? నాకు కష్టపడి సంపాదించుకోవాలన్న ఆలోచన లేదు, నేనేం చేయాలబ్బా ఇప్పుడు అని అనుకుంటూ కుందేలు ఎవరో ఒకళ్ళు తెచ్చే ఉంటారులే అని చెప్పేసి సోమరిగా అలా వెళ్తూ ఉంటుంది. పిల్లలు, మీరు అసలు అలాగా కష్టపడకుండా ఆహారం తినే అలవాటు నేర్చుకోకండి. ఒకరోజు కాకి ఒక పెళ్ళింటికి వెళ్ళి భోజనాలు పెడితే అక్కడ ఒక మంచి లడ్డు దొరికింది కాకికి. ఆ లడ్డు లటుక్కు నోట్లో పెట్టేసుకొని దాన్ని ఒక చెట్టు కొమ్మ మీదకి తినాలని వచ్చింది. అది చాలా కష్టపడి తెచ్చుకుంది. అది ఆ లడ్డు చాలా రుచిగా కూడా ఉంది. నెయ్యితో చేసిన లడ్డూలాగా అనిపించి ఆ కాకి అక్కడే ఉంది. అప్పుడు వెంటనే కుందేలు వచ్చి, కాకి బావా బాగున్నావా అని అడిగింది. అప్పుడు కాకి అంది నోట్లో లడ్డు పెట్టుకొని, బాగానే ఉన్నాలే అని అని నోరు తెరవకుండా తలకాయ ఊపింది అంతే. తర్వాత ఏంటి బావా అనారోగ్యంగా ఉన్నావా అంటే లేదు లేదు అంటూ కాకి తల ఊపింది. అదేంటి బావా నువ్వు ఇంత అందంగా ఉన్నావు, పైగా మంచి మంచి పాటలు పాడతావని నేను అంటూ ఉంటే, కానీ ఆ కోతి పారదగాడు అస్సలు నీ గొంతే బాగుండదు అని వెక్కిరించాడు. ఒక్కసారి ఆ పారదు బావ కోతి బావకి బాగా వినపడేటట్టు గట్టిగా ఒక పాట పాడు బావా, వాడు అదిరిపోవాలి, కాకి ఇంత బాగా పాడుతుంది ఏమిటా అని. పాపం రోషం తెచ్చుకున్న కాకి నోట్లో ఉన్న లడ్డూను కూడా మర్చిపోయి, అది దొంగగా మర్చిపోయి కూడా నోరు తెరిచి పాడటం మొదలుపెట్టింది. నన్ను ఎగతాళి చేస్తాడా వాడు, పాడతాను చూడు, కా కోతి దగ్గరికి వినపడాలి అంటూ పాడటం పాడాలి అనుకొని నిర్ణయించుకుంది. ఇక వెంటనే అదే అదునుగా చూసుకొని నోరు తెరిచింది. నోరు తెరిచేలోకి నోట్లో ఉన్న లడ్డు కింద పడిపోయింది. అది వచ్చేది నేరుగా కుందేలు నోట్లో పడిపోయింది. కుందేలు గబగబా గబగబా దాన్ని తినేసి, బా భలే ఉంది భలే ఉంది లడ్డు అనుకొని, నా చిన్ని పొట్టకి అది సరిపోయింది ఆహాహా అనుకుంటూ నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పాపం కాకి ఏమీ చేయలేక, అయ్యో నేను కష్టపడి తెచ్చుకున్న లడ్డుని ఈ దొంగ కుందేలు తినేసిందే, ఇక ఎప్పుడైనా ఈ జన్మలో దీన్ని నమ్మకూడదు, నేను అందంగా ఉండను, పైగా నేనేదో గొప్ప పాట పాడతాను అనుకొని నోరు తెరిచానే, నా నోట్లో నుంచి అది పోనే పోయా, ఇంక ఏం చేద్దాం చెప్పు అని అని కాకి ఏమీ చేయలేక మరలా ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకుందాం అనుకొని ఆలోచన చేసింది. పిల్లలు, మీరు కూడా ఎవరైనా మిమ్మల్ని మోసం చేయాలని వస్తే వాళ్ళని అస్సలు నమ్మవద్దు. మీరు రోషానికి పోయి మీ ఫుడ్ని పాడేయొద్దు, ఓకేనా? మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe please. పిల్లలు, కుందేలులాగా అలా ఎవరిని పడితే వాళ్ళని చీట్ చేయడానికి ఎవ్వరూ ట్రై చేయకండి. Genuine only.